లండన్ ప్రొటెస్టుల తర్వాత ప్రపంచవ్యాప్తంగా వలసలపై చర్చ మొదలైంది. అవకాశాలున్న సమాజం వైపు జనం వెళ్తారు, ఇది సహజం. ఒకప్పుడు ఆసియా, ఆఫ్రికా దేశాలను ఆక్రమించుకుని వ్యాపారం పేరుతో వచ్చి పాలించి వందేళ్లు దోచుకున్న యూరప్ దేశాలు ఇప్పుడు టెన్షన్ పడుతున్నాయి. ఆసియన్లు, ఆఫ్రికన్లు ఎక్కడ తమను డామినేట్ చేస్తారో అనే భయంలో పడ్డారు. మరీ ముఖ్యంగా క్రిస్టియానిటీకి సవాలుగా పెరుగుతున్న ఇతర మతస్థుల పట్ల వ్యతిరేకత ఉండనే ఉంది. వీటికి ఆయా దేశాల్లో ఉన్న ఆర్థిక వ్యవస్థల అస్థిరత కూడా ఆజ్యం పోస్తోంది. ఈ విషయంలో ఆస్ట్రేలియా, అమెరికా, యూకేలో ప్రధాన రాజకీయ పార్టీల మధ్య చీలిక కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇంగ్లాండ్ సంస్కృతిని, ఐడెంటిటీని కాపాడుకోవటం చుట్టూ ఆందోళనని మొదలుపెట్టినా చివరికది వలసల వ్యతిరేక నినాదాలతో హోరెత్తింది. యూకేలో గత కొంతకాలంగా ఆర్థికంగా అస్థిరత కనిపిస్తోంది. ద్రవ్యోల్బణం పెరిగి నిత్యావసరాల ధరలు పెరిగాయి. జనం ఉండటానికి ఇళ్లు కొనే పరిస్థితి లేదు. నిరుద్యోగం భారీగా పెరిగింది. వీటన్నిటికీ విదేశాల నుండి వలస వచ్చిన వాళ్లే కారణమని అక్కడి వాళ్ళ అభిప్రాయం. పైగా అక్కడ జరిగే నేరాల్లో కూడా వలస వచ్చిన వాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. నిజానికి నేరస్తులు అన్ని జాతుల్లో ఉంటారు. కానీ వలస వచ్చిన వాళ్ళు అనగానే అది వార్తల్లో హైలైట్ అవుతుంది. ఇవన్నీ ప్రచారం చేస్తూ స్థానికుల్ని రెచ్చగొట్టే కార్యక్రమం కొన్నేళ్లుగా జరుగుతోంది. ఆస్ట్రేలియాలో భారతీయుల్ని టార్గెట్ చేస్తే ఇక్కడ మాత్రం ఆఫ్రికా నుంచి వలసలు వచ్చిన వాళ్ళని, మరీ ముఖ్యంగా ముస్లిం వలసల్ని వ్యతిరేకించడం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఇంగ్లీష్ ఛానల్ దాటుతూ అక్రమంగా వచ్చే వారిపై ఎక్కువగా దృష్టి పెట్టినా నిరసనలంటూ మొదలయ్యాక అందరిపైన దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇక ఈ ప్రొటెస్టులకు నాయకత్వం వహించిన వ్యక్తి టామీ రాబిన్సన్. బ్రిటిష్ జాతీయుడైన రాబిన్సన్ ఇస్లాం మత వ్యతిరేక ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ స్థాపకుడు కూడా. బ్రిటన్లోని రైట్ వింగ్ నాయకుల్లో కీలకం. యునైట్ the Kingdom పేరుతో నిర్వహించిన ర్యాలీని వలసల వ్యతిరేక ప్రొటెస్టుగా మార్చడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. ఈ దేశాన్ని నిర్మించిన బ్రిటిష్ ప్రజల కంటే వలసదారులకే కోర్టుల్లో ఇప్పుడు ఎక్కువ హక్కులు ఉన్నాయన్నది అతని మాట. యూకేలో ఇంగ్లీష్ ఛానల్ గుండా అనధికారికంగా చిన్న పడవలో వస్తున్న వలసదారుల గురించి జరుగుతున్న చర్చల్లో దేశం రెండోదిగా విడిపోయింది. యూరప్లోని అనేక ఫార్ రైట్ రాజకీయ నాయకులు, ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువగా వలసల వల్ల ఎదురవుతున్న సమస్యల గురించి గత కొంతకాలంగా మాట్లాడుతున్నారు. అదే సమయంలో లండన్లో ఏ నేరం జరిగినా అందులో ఇతర జాతీయులు ఉంటే హైలైట్ అవుతుంది. అలాంటి ఘటనల తర్వాత శ్వేత జాతీయులు వలసలకు వ్యతిరేకంగా నిరసనలకు దిగుతున్నారు. టామీ రాబిన్సన్ గత ఏడాది అక్టోబర్లో కూడా యునైట్ the Kingdom ర్యాలీని నిర్వహించాలనుకున్నాడు. కానీ 2021లో ఓ సిరియా శరణార్థిపై పరువు నష్టం ఆరోపణల కేసులో కోర్టు ధిక్కరణ అంశంలో శిక్ష పడింది. ఆ తర్వాత కూడా మరికొన్ని కేసుల్లో ఇరుక్కున్నాడు. చివరికి 2025లో జనాన్ని రోడ్డెక్కించాడు.